Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆదిత్య జీవన అలేఖ్య మాట్లాడుకునే మాటలు చాటుగా విని ఇక దివ్యకు గతం గుర్తొచ్చింది. కావాలని చెప్పి నన్ను దక్కించుకోవడం కోసం ఇలా ఇక అందరినీ మోసం చేస్తుందనే నిజం తెలుసుకున్న ఆదిత్య మరిక ఏం చేయబోతున్నాడు అలేఖ్యను జీవనను అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే పూజారి తాత ఆనందికి ఒక సారీ ఇస్తాడు కదా, ఇక అది చాలా పవిత్రమైనది. దాన్ని కట్టుకొని పూజ చేసి మీ ఆయనతో నుదుట బొట్టు పెట్టించుకుంటే నీకు అంతా మంచి జరుగుతుందమ్మా అని ఇక పూజారి ఇచ్చిన చీర ఉంటుంది కదా. ఇక పూజారి మాటలు విన్న జీవన అలేఖ్యైతే ఎలాగైనా ఆనందిని ఆ చీర కట్టుకోకుండా చేయాలి, ఆనందికి సంతోషం కలగకుండా చేయాలని జీవన అయితే అలేఖ్యతో ఇలా అంటూ ఉంటుంది. అలేఖ్య, పూజారి మీ అక్కకిచ్చిన శారీ నువ్వు కట్టుకొని ఇక ఆదిత్య బావగారితో నీ నుదుట బొట్టు పెట్టించుకోవాలి. ఇక మీ అక్క ఆనంది ఆ చీర కట్టుకోవడానికి వీల్లేదు, ఎలాగైనా ఆ చీరను నువ్వే కట్టుకోవాలని ఇలా జీవన అయితే అలేఖ్యకు సలహా సలహా ఇస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే, ఏంటి జీవన నువ్వు ఇలాంటి ఐడియాలు ఇస్తున్నావు, మొన్న ఫోటో ఫ్రేమ్లో ఫోటో మార్చమని చెప్పావు, నువ్వు చెప్పినట్టే మార్చేశాము, కానీ ఏమీ జరగలేదు, ఆ ఫోటో అసలు ఏమైపోయిందో తెలియట్లేదు, మళ్ళీ ఇప్పుడు ఆనంది అక్క చీరను కట్టుకోమంటున్నావు, ఇక దీనివల్ల ఇంట్లో గొడవలు తప్ప నేను ఆదిత్య కలిసేటట్లు అనిపించడం లేదు అనిక అలేఖ్య అయితే జీవనతో అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే, పిచ్చి అలేఖ్య, ఇక నీవు ఇంట్లో గొడవలు పడితేనే కదా నీ గురించి తెలిసేది, ఇక ఆదిత్య మనసులో నువ్వు ఉన్నావో లేవో తెలిసేది, ఇక నువ్వు ఈ చీర కట్టుకొని పూజ చేసి ఆదిత్యను నుదుట బొట్టు పెట్టమని అడుగు, అప్పుడు ఇక ఆదిత్య ఎలా ఫీల్ అవుతాడో ఇక దాన్ని బట్టి ఆదిత్య మనసులో నీకు ఎంత చోటున్నది తెలుస్తుంది అని ఇక జీవన సలహాతో ఈ రోజైతే అలేఖ్య పూజారి ఇచ్చిన శారీనైతే తను కట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది.
ఆదిత్య ఆనందికి
అప్పుడే ఇక ఆనంది అయితే మంచం మీద ఆ శారీని పెట్టి తన అమ్మ పద్మమ్మ కాల్ చేయడంతో బయటకు వెళ్ళి కాల్ మాట్లాడుతుంది. ఇక ఇదే సరైన సమయం అని చెప్పి ఇక అలేఖ్య అయితే ఆ చీరను తీసు చీరను తను తీసుకొని వచ్చి ఇలా తలస్నానం చేసి గుడిలో దీపం పెడుతూ పూజ చేస్తూ ఉంటుంది.
ఆ
అప్పుడే ఇక ఆదిత్య అటుగా వస్తూ ఆనంది అని పిలుస్తూ ఉంటాడు.
అని
ఇక వెనక్కి తిరిగి చూస్తుంది అలేఖ్య అయితే. అలేఖ్యను చూసిన ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి దివ్య, నువ్వు మీ అక్క చీర కట్టుకున్నావేంటి? ఇది ఎంతో శ్రేష్టమైనది, పవిత్రమైనది, నా భార్య ఆనంది కట్టుకొని పూజ చేయాలని పూజారి చెప్పాడు. ఇక అదంతా విని కూడా మళ్ళీ నువ్వు ఈ చీరను కట్టుకున్నావేంటి అని ఇక గట్టిగా ఆదిత్య అయితే అలేఖ్యను నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే, ఏంటి బావగారు, అక్క చీర నేను కట్టుకోకూడదా? ఇక నువ్వు అక్కని భార్యగా ఒప్పుకుంటున్నావు, నన్ను కూడా భార్యగా ఒప్పుకో అనిక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే కోపంగా ఆనంది ఆనంది అని అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే ఆనంది వస్తుంది. ఏంటండి అలా అరుస్తున్నారు? నేను పూజారి ఇచ్చిన చీర ఎక్కడో పెట్టాను, దాన్ని వెతుకుతూ ఉండగా మీరేంటి ఇలా అరుస్తున్నారు అని ఇక ఆనంది వస్తూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే నువ్వెంత ఎతికినా ఆ చీర దొరకదు కుట్టి, ఎందుకంటే ఆ చీర నీ చెల్లెలు ఒంటి మీద ఉంది, దివ్య ఆల్రెడీ కట్టుకొని పూజ కూడా చేసింది. ఇక ఇప్పుడు దివ్య మీ ఆయనతో పాపట్లో బొట్టు కూడా పెట్టించుకోవాలని రెడీగా ఉంది చూడు అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక హాల్లోకి సునంద, శశికాంత్, ఆనంది అందరూ వచ్చి ఇక దివ్య ఆ సారీని కట్టుకోవడం చూసి ఒక్కసారిగా స్టన్ అవుతారు. ఏంటి రోజు రోజు రోజుకు ఈ దివ్య ఇలా ప్రవర్తిస్తుంది అని ఇక సునంద అయితే నీకు కొంచెమైనా బుద్ధుందా? ఆ చీర ఆదిత్య భార్యగా ఆనంది కట్టుకోవాలని ఇక పూజారి చెప్పాడు కదా, అది విని కూడా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు మతి ఉండి చేస్తున్నావా, మతి లేక చేస్తున్నావా అని ఇక సునంద అయితే చాలా తిడుతూ ఉంటుంది అలేఖ్యనైతే. అప్పుడే ఇక ఆనంది అయితే తనకు తెలియదు కదా అత్తయ్య, ఇక క్షమించండి అని ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే జీవన ఎంట్రీ ఇచ్చి ఏంటి ఆనంది తెలిసేది, మొన్న ఇక బావగారి రూమ్లోకి వెళ్ళి బావగారికి ఇలా టై కట్టడం, ఇక బావగారి బెడ్ మీద పడుకోవడం, ఇక అన్నీ కూడా ఇలా బావగారికే సేవలు చేస్తూ ఉంది మీ చెల్లె, ఇక నువ్వు దగ్గరుండి వాళ్ళిద్దరికీ కాపురం కూడా చేయించేటట్లు ఉన్నావు అని ఇక తన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. ఆ మాటలు విన్న సునంద అయితే చాలా కోపంగా జీవన అని గట్టిగా అరిచి జీవన చెంప పగలగొడుతుంది. అప్పుడే ఇక అందరూ కూడా షాక్ అవుతారు. జీవన అన్న మాటకు సునంద ఇచ్చిన దెబ్బకు సరిపోయిందని ఇక అందరూ కూడా కూల్ అవుతారు. కానీ ఇక శశికాంత్ అయితే ఏంటి సునంద అలా కోపంగా ప్రవర్తిస్తున్నావు, ఇక నువ్వు జీవన మీద చేయి చేసుకోవడం ఏంటి ఇంటి కోడల మీద అని ఇక పక్కకు తీసుకెళ్లి సునందతో మాట్లాడుతూ ఉంటాడు. మరి ఇక తను నోటికొచ్చినట్టు మాట్లాడితే సైలెంట్గా ఉండాలా? ఇక అలా ఉండే కొద్దీ ఎక్కువ మాట్లాడుతుంది. ఒకసారి ఇలా ఇక చెంప పగలగొడితే మరొకసారి అలాంటి మాటలు రావు అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే తప్పంతా మనదే సునంద, ఇక తప్పు మన వైపు ఉంది కాబట్టి మనం కాస్త ఓపికగా ఉండాలి అని ఇక సునందకు నచ్చజెప్తూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక ఈ విధంగా ఇక జీవన అయితే సునంద చెంప పగలగొట్టి దాన్నే గుర్తు తెచ్చుకుంటూ నేను ఇంట్లో ఉండను, నేను ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని ఇక అన్ని సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చైతన్య వచ్చి నేను కొట్టాల్సిన దెబ్బ అమ్మ కొట్టింది, బాగా కొట్టింది, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే నాకు కావాల్సింది అని ఇక ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక కావాలని చెప్పి ఇక అలేఖ్య జీవన అయితే పక్కా ప్లాన్తో ఆనందిని సింహాద్రి పద్మమ్మ వాళ్ళు రమ్మన్నారని చెప్పి అక్కడికి పంపించేస్తుంది జీవన అయితే.
ఇక ఇలా అలేఖ్యతో అంటూ ఉంటుంది, అలేఖ్య నువ్వు వెళ్ళి మీ అక్క దగ్గరికి వెళ్ళి ఆరోగ్యం బాగులేదు, చాలా సీరియస్గా ఉన్నాడని ఇక నువ్వు మీ అక్కకు చెప్పు.
మీ పెదనాన్నకు
దాంతో మీ అక్క ఎవ్వరికి చెప్పకుండా ఇంట్లో వాళ్లకు చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఎవ్వరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది ఆనంది అని ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక మనమే కావాలని ఆనందిని అలా బయటకు పంపించేద్దాం, ఇక పెదనాన్న నాకు ఫోన్ చేశాడు అని ఇక నువ్వు మీ అక్కకు చెప్పు అని ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే జీవన ఇప్పుడే వెళ్ళి అక్కను అక్కడికి వెళ్ళమని చెప్తాను, ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా వెళ్ళక్క, నేను చెప్తాను కదా అందరికీ అనిక అక్కను పంపించేస్తాను సరేనా అనిక జీవన మాటలు విని అలేఖ్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి సింహాద్రి పద్మమ్మ వాళ్ళు కాల్ చేశారు, ఇక పెద్దనాన్నకు ఆరోగ్యం బాగులేదంటని చెప్పి ఆనందినైతే ఇక ఇంట్లో ఎవ్వరు లేవకముందే మార్నింగే ఇంట్లో నుండి పంపించేస్తారు. ఇక దాంతో నిద్రలేచిన అందరూ కూడా ఆనంది కోసం వెతుకుతూ ఉంటారు. ఏంటి ఆనంది కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళింది అని ఇక వెతుకుతూ ఉండగా ఇక అప్పుడే ఏమో ఎక్కడికి వెళ్ళిందో ఏమో అని ఇక జీవనాలెక్కైతే వాళ్ళకు ఏమీ తెలియనట్టు అంటూ ఉంటారు. ఆనంది రోజు రోజుకు ఇలా ప్రవర్తిస్తుంది, ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్ళింది, ఇక మార్నింగ్ వెళ్ళిందా లేకుంటే నైటే వెళ్ళిందా, అసలు ఆనంది ఎవరికి తెలియకుండా ఏదో చేస్తుంది, బావగారిని మోసం చేస్తుందేమో అని నాకు అనిపిస్తుంది అనిక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది ఆదిత్య ముందు. ఎందుకంటే ఆదిత్యకు సునందకు శశికాంత్కు ముగ్గురికి కూడా ఆనంది అంటే కోపం రావాలి, అలేఖ్య మీద ప్రేమ పెరగాలి, అప్పుడే కదా ఆనందిని ఇంట్లో నుంచి పంపించేసేది అనిక జీవన అలేఖ్య కుట్ర చేసి ఇలా ఆనందిని పంపించేసి ఆనంది మీద అనుమానం కలిగేలా చెయ్యబోతున్నారు. ఇక దాంతో నిజంగానే ఇక ఎక్కడికి వెళ్ళింది ఆనంది, ఎప్పుడైనా చెప్పే వెళ్తుంది, కానీ మనకు తెలియకుండా ఆనంది ఏదో చేస్తుంది అనిక వీళ్ళ ముగ్గురికి కూడా జీవనాలేఖ్య మాటల ద్వారా ఇలా అర్థమవుతుంది. ఇక చాలాసేపటి తర్వాత ఇక ఆనంది ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయావో ఇంతసేపటి దాకా, మాకు చెప్పాలనే ఇంగిత జ్ఞానం లేదా, చెప్పకుండా వెళ్తే మేము ఎంత టెన్షన్ పడుతున్నాము నీ కోసం, మార్నింగ్ లేచేసరికి నువ్వు లేవు, నైటే వెళ్ళిపోయావా లేకుంటే ఎప్పుడు వెళ్ళిపోయావు ఇంట్లో నుంచి అని ఇక ఇలా ఆదిత్య అడుగుతూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి దివ్య నువ్వు చెప్పలేదా, ఇక నేను అక్కడికి వెళ్ళానని మా నాన్నగారికి బాగులేదని నాకు చెప్పావు కదా, నాన్న ఫోన్ చేశాడని, అక్కడికి వెళ్తే అందరూ బాగానే ఉన్నారు, కానీ నువ్వెందుకు ఇలా అబద్ధం చెప్తున్నావు, అసలు మళ్ళీ నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను, మా పుట్టింటికి వెళ్ళానని నువ్వు మళ్ళీ వీళ్ళందరికీ చెప్తానన్నావు, చెప్పలేదా అనిక ఇలా ఆనంది అయితే అలేఖ్యను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. లేదక్క నేను మర్చిపోయాను, ఇక నేను చెప్పడం మర్చిపోయాను, వీళ్ళకు వీళ్ళు నన్ను అడగలేదక్క, నీకోసం ఇలా కంగారు పడుతూ ఉన్నారు అంతేకాని ఇక మీ అక్క ఎక్కడికి వెళ్ళిందని నన్ను ఒక్కరు కూడా అడగలేరక్క అనిక ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే చాలా అమాయకంగా. అప్పుడే ఇక సునంద, శశికాంత్, ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఇలా చేస్తున్నావేంటి, ఇక మీ నాన్నగారికి బాగులేదని కాల్ చేయడం ఏంటి, నీకు కాకుండా అలేఖ్యకు చేయడం ఏంటి, నువ్వు ఆ అలేఖ్య పిచ్చి మాటలు విని అక్కడికి వెళ్ళి ఇలా రావడం ఏంటి, అక్కడికి వెళ్తే మీ నాన్నగారు బాగానే ఉన్నారని చెప్తున్నారు, ఇక నువ్వు చెప్పిందంతా నిజమేనా, లేకుంటే ఇక ఇంత అర్ధరాత్రి సమయంలో నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని ఇక ఆనంది మీద అనుమానం పడుతూ ఉంటారు ఇక ఆదిత్య, శశికాంత్, సునంద అయితే. అప్పుడే ఇక జీవన అలేఖ్య అనుకున్నది జరుగుతుంది. ఇక మాకు కావాల్సింది ఇదే, ఇక ఆనంది మీద మీకు కోపం రావాలి, అనుమానం కలిగి ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలి అనిక వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఆనంది మీద ఆదిత్య, సునంద కోపాన్ని చూపించడం చూసి. ఇక ఈ గొడవ ఇంతటితో అయిపోతుంది. ఇక అందరూ కూడా లోనికి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక జీవన రూమ్కి అలేఖ్య వస్తూ ఉండగా ఆదిత్య చూస్తాడు. ఏంటి దివ్య ప్రతిరోజు జీవన రూమ్లోకి వెళ్ళి ఏం చేస్తుంది, అసలు జీవనకు ఈ దివ్యకు అస్సలే పడదు, కాకపోతే వీళ్ళిద్దరూ ఎవ్వరు లేని సమయంలో ఒకేలా ఒకే దగ్గర ఉండి మాట్లాడుకుంటారు, అసలు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు అనిక ఇలా ఆ తన రూమ్లోకి అలేఖ్య వెళ్ళడం చూసి షాక్ అవుతాడు ఆదిత్య అయితే. ఎలాగైనా వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి అని చెప్పి ఇక వాళ్లకు తెలియకుండా చాటుగా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక డోర్ క్లోజ్ చేసుకొని అలేఖ్య, జీవన అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. డోర్ క్లోజ్ చేయడం చూసిన ఆదిత్య అయితే విండో దగ్గరికి వచ్చి వింటూ ఉంటాడు. ఇక జీవన అయితే ఈరోజు మన ప్లాన్ సక్సెస్ అయింది అలేఖ్య, ఇక నువ్వు చీర విషయంలో అదరగొట్టావు, చీర కట్టుకొని ఇక నీ భర్తలాగా ఆదిత్యను బొట్టు పెట్టమని అడిగావు చూసావా, ఇక అది నాకు చాలా బాగా నచ్చింది, కానీ అత్తయ్య నా చెంప పగలగొట్టింది, అదే నాకు నచ్చటం లేదు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని బెదిరించాలని చూశాను, కానీ నా బెదిరింపులకు ఎవ్వరు కూడా భయపడటం లేదు, నిజంగానే నన్ను ఇంట్లో నుంచి పంపించేలా ఉన్నారు నీ వల్ల అనిక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అనిక అలేఖ్య జీవనను అడుగుతూ ఉండగా, అందుకే కదా నేను ఇలా అత్తయ్య కొట్టినా కూడా ఇక్కడే పడుంటున్నాను, మన ఇద్దరికి శత్రువు ఆనంది, ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలి, అంతేకాని నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక నీ పరిస్థితి గురించి ఆలోచించి ఆగిపోయాను అని ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆదిత్య అయితే దివ్యకు గతం గుర్తొచ్చింది, అలేఖ్యని దివ్యకు తెలిసిపోయింది, ఇక నన్ను దక్కించుకోవడం కోసం ఈ జీవనతో చేతులు కలిపి ఇదంతా నాటకం ఆడుతుందని తెలుసుకుంటాడు ఆదిత్య అయితే ఈరోజు. ఇక అప్పుడే ఇంకా ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని చెప్పి అలాగే విండో నుంచి చూస్తూ తన సెల్లో వీడియో తీసుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఈరోజు ఆనందిని మనమే ఇలా బల్తా కొట్టాము, తన నాన్నకు బాగాలేదని చెప్పి పంపించేశాము, ఇంట్లో వాళ్లకు ఎవరికి తెలియకుండా.
ఆనందిని బయటకు పంపించాము అర్ధరాత్రి. దాంతో ఇక అందరికి కూడా ఇక ఆనంది మీద అనుమానం మొదలయ్యింది. అనుమానంతో పాటు కోపం కూడా వస్తుంది. ఆ కోపం వచ్చేలా నేను చేస్తాను అలేఖ్య, త్వరలోనే నువ్వు ఆదిత్య కలవబోతున్నారు, ఈ శుభవార్త ఇక త్వరలోనే జరగబోతుందని జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే నాకు కావాల్సింది కూడా అదే జీవన, ఇక నేను నా ఆది ఒక్కటైపోయి ఆనందిని ఇంట్లో నుంచి పంపించేస్తే మనకు పండగనే ఇక అనిక వీళ్ళిద్దరైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కావాలని చెప్పి ఆనందిని నాకు దూరం చేయాలని చూస్తున్నారా? ఆనంది నాకు భార్య కాదు, నా ప్రాణాలను కాపాడిన దేవత అనిక ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ వీళ్ళిద్దరికీ ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనిక వీళ్ళ మాటలు పూర్తిగా వినేసి తన సెల్లో వీడియో తీసుకొని పక్కకు వచ్చి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే సునంద శశికాంత్ అక్కడికి వస్తారు. ఏంట్రా అది, ఆ సెల్ అలా చూస్తున్నావేంటి, ఏం జరిగింది, అలా బాధపడుతున్నావేంట్రా, ఎప్పుడు కూడా అలేఖ్య గురించే ఆలోచిస్తూ అలా డల్గా ఉండకురా, నిన్ను చూడలేకపోతున్నాము, నువ్వు ఇంట్లో హ్యాపీగా ఉంటావు ఆనందితో అనుకున్నాము, కానీ ఇక నువ్వు నీ హ్యాపీనెస్ను మొత్తం కోల్పోతున్నావురా నీ అలేఖ్య వల్ల అనిక అంటూ ఉంటారు. ఇలా ఇక సునంద శశికాంత్ అయితే ఆదిత్య దగ్గరికి వచ్చి అప్పుడే ఇక ఆదిత్య అయితే జీవన అలేఖ్య ఇద్దరు కలిసి మాట్లాడుకునే మాటలు శశికాంత్కు సునందకు చూపిస్తాడు. అది చూసి అది విన్న ఇక వాళ్ళు కూడా షాక్ అవుతారు. ఏంటి మీ అమ్మ అనుమానమే నిజమైందా, దివ్యకు గతం గుర్తొచ్చిందా, మీ అమ్మకు ఎప్పుడో అనుమానం వచ్చిందిరా, మొన్న మీ బెడ్రూమ్లో ఉన్న ఫోటోను మార్చేశారు, నువ్వు ఆనంది దిగిన ఫోటోను తీసి అలేఖ్య నువ్వు దిగిన ఫోటోను పెట్టారా, అప్పుడే మీ అమ్మకు అనుమానం వచ్చింది, ఆ అనుమానమే నిజమైందన్నమాట. ఈ పని జీవన అలేఖ్య ఇద్దరు కలిసి చేశారా, వీళ్ళు ఎందుకురా ఆనంది జీవితాన్ని ఇలా చెయ్యాలని చూస్తున్నారు, అసలు ఆనంది వాళ్ళకి ఏం అన్యాయం చేసిందిరా, ఆనంది లాంటి మంచి తోడు దొరికినందుకు వాళ్ళు సంతోషంగా ఉండాలి, కానీ వీళ్ళేంట్రా ఇలా చేస్తున్నారు, ఎలాగైనా వీళ్లకు నువ్వే బుద్ధి చెప్పాలిరా అని కాదు చూసిన సునంద శశికాంత్ అయితే ఆదిత్యను అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య అయితే నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను నాన్న, నా అలేఖ్య చాలా మంచిది, కానీ జీవన మాటలు విని అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు. ఇక ఒకప్పుడు ఉన్న అలేఖ్య కాదు, ఇప్పుడు మోసగత్తెన అలేఖ్య. నా అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నా మనసులో ఆనంది తప్ప అలేఖ్యకు పూర్తిగా స్థానం చచ్చిపోయింది నాన్న నా మనసులో. ఇక నేను ఇప్పుడు అలేఖ్యకు జీవనకు ఎలా బుద్ధి చెప్తానో చూడండి అనిక ఇలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే అసలు నిజం తెలుసుకుని జీవన అలేఖ్యల గురించి. ఇక వాళ్ళైతే అనుమానం రాకుండా ముందుగా ఇక అలేఖ్య వెళ్ళిపోతుంది రూమ్లో నుండి. తర్వాత నెమ్మదిగా జీవన కూడా బయటకు వస్తుంది. ఇక జీవనను అలేఖ్యను కోపంగా శశికాంత్ సునంద ఆదిత్య చూస్తూ ఉంటారు. వీళ్ళేంటి ఇలా చూస్తున్నారు వీళ్ళల్లా మా వైపు అనిక వీళ్ళు చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే జీవన ఒకసారి ఇటురా అనిక అంటూ ఉండగా జీవన అయితే ఏంటి బావగారు పిలిచారా, నాతో ఏమైనా పనా అని ఇక ఇలా జీవన నెమ్మదిగా ఆదిత్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వు అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు చేసిన తప్పులన్నీ నా ముందు దాచి ఇక నన్ను ఇలా మోసం చేస్తావా అని ఇక ఇలా అంటూ ఉండగా ఏంటి బావగారికి నిజమేంటో తెలిసిపోయిందా? నేనే బావగారికి యాక్సిడెంట్ చేశానని బావగారికి తెలిసిపోయిందా? లేకుంటే తను ప్రేమించిన అలేఖ్యకు గతం గతం గుర్తొచ్చింది అని ఇక నాతో చేతులు కలిపింది అలేఖ్య నేను కలిసి ఆనంద జీవితాన్ని అన్యాయం చేస్తున్నానని బావగారికి తెలిసిపోయిందా అని ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి జీవన ఆలోచిస్తున్నావు? ఇక నువ్వు చేస్తున్నది పెద్ద తప్పు, ఇక అది ఎవరికీ తెలియకుండా చేస్తున్నావు. కానీ ఈరోజు నేను నీ నిజ స్వరూపం తెలుసుకున్నాను, ఇక నువ్వంటే ఏంటో ఈ రోజుతో నాకు తెలిసొచ్చింది అనిక తన సెల్లో ఉన్న వీడియో జీవన ముందు పెడతాడు. ఆ వీడియో చూసిన జీవన అయితే దిమ్మ తిరిగిపోతుంది జీవనకి. ఏంటి బావగారు నా మాటలన్నీ వినేశాడా? నేను అలేఖ్యతో మాట్లాడుతున్న మాటలు, ఇక నా పని అయిపోయినట్టే, నాకు ఇంట్లో స్థానం లేదు అనిక ఇలా గడగడ వణికిపోతూ ఉంటుంది ఈ రోజైతే జీవన. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక నువ్వు నన్ను నా భార్యను విడదీయాలి, ఇక అలేఖ్యను నాతో కలపాలని ఇంతలా ఆలోచిస్తున్నావా? నువ్వు అసలు మనిషివేనా? ఆనంది నిన్ను సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకుంటుంది నిన్ను దివ్యను. ఇక మీరు ఇక ఆనంది జీవితాన్ని అన్యాయం చేయాలనుకుంటున్నారు, మీ స్వార్థం కోసం తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా? అసలు మీరు మనుషులేనా అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఈరోజు జీవనను అలేఖ్యను. అప్పుడే ఇక జీవన అయితే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నేను ఇదంతా కావాలని చెయ్యట్లేదు బావగారు, ఇక నిన్ను ప్రేమించిన అలేఖ్యే నా దగ్గరికి వచ్చి నాకు ఆదిత్య కావాలని చెప్పి నన్ను ఇలా కాళ్ళ మీద పడి అడిగింది. అప్పుడే ఇక తన బాధను చూడలేక ఇక నిన్ను అలేఖ్యను ఇద్దరిని కలపాలి, నీ మనసులో ఇంకా అలేఖ్య ఉందని తెలుసుకునే నేను ఇలా చేస్తున్నాను అనిక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. ఆ మాట విన్న ఆదిత్య జీవన చెంప పగలగొడతాడు. ఎప్పుడో ప్రేమించిన అలేఖ్య ఇంకా నా మనసులో ఎందుకుంటుంది? అగ్రిమెంట్ పేపర్స్ చింపివేసిన రోజే అలేఖ్యను నా మనసులో నుండి చంపేశాను, తన జ్ఞాపకాలన్నీ కూడా నేను కాల్చివేశాను. ఇక ఇంకా అలేఖ్య నా మనసులో ఉందని నీకెలా తెలుసు? అసలు ఇక ఫోటో మార్చారు, ఆ ఫోటో మీ దగ్గరికి ఎలా వచ్చింది? అలేఖ్య దగ్గర కూడా ఆ ఫోటో లేదు అని ఇక అంటూ ఉండగా మీరు అన్ని మీరు అలేఖ్య జ్ఞాపకాలన్నీ కాల్చివేయలేదు బావగారు, ఒక పెన్ డ్రైవ్ దొరికింది, దాని ద్వారానే ఇక నువ్వు ప్రేమించిన అలేఖ్య ఈ దివ్య అని నేను నిజం తెలుసుకున్నాను అనిక జీవన అంటూ ఉండగా జీవన కావాలని చెప్పే ఇలా చేస్తుంది. అలేఖ్యతో చేతులు కలిపి ఆనందిని అన్యాయం చేయాలనుకుంటుంది. నా భార్య జోలికి వస్తే ఇక మీ ఇద్దరి సంగతి చూస్తాను అనిక జీవన చెంప పగలగొట్టి అలేఖ్యకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్యైతే ఏంటి నన్ను ఎందుకు మోసం చేశావు? ప్రేమించానని చెప్పి ఇలా నువ్వు ఆనంది మెడలో తాళి కట్టి నా జీవితాన్ని అన్యాయం చేస్తావా? నా జీవితాన్ని అన్యాయం చేసిన నిన్ను ఎలా వదులుతాను? నువ్వు కూడా సంతోషంగా ఉండడానికి వీల్లేదు. నీ మీద కోపంతోనే నేను ఆనందిని నీకు దూరం చేయాలనుకుంటున్నాను. నీ మనసులో నేను లేనని తెలుసు, అయినా కూడా ఇక నిన్ను సంతోషంగా ఉండనివ్వను. నన్ను ఇలా ఏడిపించి నువ్వు మాత్రం భార్య పిల్లలతో సంతోషంగా ఉంటావా అని ఇక ఇలా అలేఖ్య అయితే అంటూ ఉంటుంది ఆదిత్యను. అప్పుడే ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ అయితే చాలా కోపంగా, ఏంటి ఈ అలేఖ్య పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా, ఇక నా కొడుకు ఆదిత్య వెంబడి పడి వాడి జీవితంలో సంతోషం లేకుండా చెయ్యాలని ఎందుకు ఇలా ఆలోచిస్తుంది అనిక వాళ్ళు ఇక ఆదిత్య అయితే ఏంటి అలేఖ్య నీ ప్రాబ్లం, నీకు పెళ్ళయిందని తెలిసింది, అందుకే నేను ఆనంది మెడలో తాళి కట్టాను. అప్పుడు నాకు ఆనంది అంటే ఇష్టం లేదు, కానీ ఇప్పుడు ఆనంది నా ప్రాణం అయిపోయింది, ఆనంది నేను వదులుకోలేను. నువ్వు మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా, లేకుంటే ఇక నిన్ను మెడ పట్టుకొని నా చేతుల గుండానే బయటకు పంపించేయాలంటావా అనిక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే అలేఖ్యను. ఆ మాట విన్న అలేఖ్య అయితే ఇక నువ్వు నన్ను మెడ పట్టుకొని బయటకు గెంటేస్తావా, నన్ను ఒకసారి బయటకు గెంటేస్తే ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను అనిక ఇలా విలన్ లాగా బెదిరిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యను. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి బెదిరిస్తున్నావా, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు, ఇక నువ్వు జీవన ఇద్దరు కలిసి ఆనందికి నాకు దూరం పెంచాలని ఆనంది మీద లేనిపోను నిందలు వేసి ఇక మా అమ్మా నాన్నలకు నాకు ఆనంది అంటే కోపం వచ్చేలా చెయ్యాలని ప్లాన్ వేసుకున్నారు కదూ, ఇక మీ ప్లాన్ మీరు మాట్లాడుకోవడం నేను అన్నీ వినేశాను, మీరు ఎప్పటికీ నన్ను ఆనందిని విడదీయలేరని గుర్తుపెట్టుకోండి. పద, ఇక నీకు ఇంట్లో స్థానం లేదని చెప్పి గతం గుర్తొచ్చింది దివ్యనే అలేఖ్యని. నువ్విప్పుడు దివ్యవు కాదు అలేఖ్యవు, నువ్వు మోసగత్తవు, నీకు ఇంట్లో స్థానం లేదని చెప్పి ఆదిత్య అయితే ఈరోజు అలేఖ్యను మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాడు. ఇక ఇలా చేసినందుకు జీవన చెంప పగలగొడతాడు ఈ రోజైతే ఆదిత్య. ఇదంతా తెలుసుకున్న ఆనంది అయితే ఇంత మోసం చేశారా ఈ జీవన అలేఖ్య ఇద్దరు కలిసి నన్ను నా భర్తను విడగొట్టడానికని నిజం తెలుసుకున్న ఆనంది కుమిలిపోతూ ఉంటుంది. కానీ ఇంకా ఆనందికి మాత్రం దివ్య అంటే కొంచెం ప్రేమగానే ఉంటుంది. ఎందుకంటే దివ్య ఆదిత్యను ఎంతో ప్రేమించింది, ఆదిత్య కూడా అలేఖ్యను అంతకంటే ఎక్కువగా ప్రేమించాడు. నా వల్లే వాళ్ళిద్దరూ విడిపోయారు. ఇక ఇలా ఆదిత్యకు యాక్సిడెంట్ జరగడం వల్ల ఇదంతా జరిగింది. ముందుగా ఈ తప్పుకు కారణం జీవన అనిక ఇలా చాలా కోపంగా జీవననైతే ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే, ఏంటి జీవన తప్పంతా మొదట నీది, కానీ ఇదంతా నా మీదికి నెట్టి శిక్ష నన్ను అనుభవించేలా చేసి చివరికి నా జీవితాన్ని ఇలా చేయాలనుకున్నావు, కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, అందుకే నీకు అలేఖ్యకు బుద్ధి చెప్పి ఇక మీకు సరైన విధంగా ఉండేలా ఆదిత్య గారు చేశారు అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే జీవన దగ్గరికి వచ్చి. ఇక జీవనకు అలేఖ్యకైతే ఈరోజు ఆదిత్య ఇచ్చిన షాక్ అయితే దిమ్మ తిరిగిపోతుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.